గత 4 ఏళ్లుగా పుష్ప మానియా ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పుష్ప, పుష్ప 2 సినిమాలతో allu Arjun సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. ఈ రెండు సినిమాలతో బన్నీకి దేశ విదేశాల్లో అభిమానులు ఏర్పడ్డారు. మన దేశంలోని ఇతర రాష్ట్రాల్లోనూ అతడికి ఫ్యాన్స్ పెరిగిపోయారు. తాజాగా మహారాష్ట్రకు చెందిన ఓ అభిమాని కుంభమేళాలో అచ్చం పుష్పరాజులా డ్రెస్అప్ అయ్యి పుష్ప గడ్డం, పుష్ప స్టైల్, పుష్ప మేనరిజంతో ఆకట్టుకున్నాడు. ప్రయాగ్రాజ్ వచ్చిన అతగాడు పుష్ప 2 సినిమాలోని డైలాగులు చెబుతుంటే కుంభమేళా భద్రతా విధుల్లో ఉన్న పోలీసులు కూడా ఎంజాయ్ చేశారు.
झुकेगा नहीं साला, फायर नहीं वाइल्ड फायर है मैं, बुम।
మధ్యప్రదేశ్కు చెందిన ఒక constable Pushpa movie villain Banvar Singh Shekhawat getup బైక్పై వెళ్తూ అభిమానులను ఆకట్టుకున్నాడు. ఆ వీడియో కాస్త వైరల్ అయ్యేసరికి ఆ వీడియోను అధికారులు చూసి బైక్పై వెళ్తూ సిగరెట్ తాగాడు అని ఫైన్ వేశారనుకోండి, అది వేరే సంగతి.
पुष्पा, अरे पुष्पा शेखावत बात में गजब गजब।
అలానే ఒక చిన్న పిల్లవాడిని తన తండ్రి కట్టెతో బెదిరిస్తుంటే ఆ పిల్లోడు ఏడుస్తూ అమ్మను పట్టుకొని మైన్ జుకేగా నహీ సాలా అని మేనరిజం చేశాడు. ఆ వీడియో కూడా నెట్టింట తెగ వైరల్ అయింది. రీసెంట్గా జరిగిన ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా క్రికెట్ మ్యాచ్లో కూడా ఒక అభిమాని పుష్ప 2 జాతర సీన్ allu Arjun getup తెగ సందడి చేశాడు. ఇలా హాలీవుడ్ అభిమానులు సైతం పుష్ప ఫైట్ సీన్ పై వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. సినిమాలో డైలాగ్ చెప్పినట్లే పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అని బన్నీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక ఇండియా వ్యాప్తంగా బన్నీ క్రేజ్ గురించి మనందరికీ తెలిసిందే. పుష్ప 2 నార్త్ ప్రభంజనం సృష్టించింది. ఏకంగా 800 కోట్లకు పైగా నెట్ వసూళ్లు రాబట్టింది. గతంలో ఏ హిందీ సినిమాకు సాధించని ఘనతను సొంతం చేసుకుంది. దీంతో సౌత్ కంటే నార్త్లోనే పుష్పరాజ్ హవా ఎక్కువగా కొనసాగింది. దీంతో ఉత్తరాది ఫ్యాన్స్ బన్నీ మేనరిజానికి ఫిదా అయిపోయారు. పుష్ప స్టైల్లో డైలాగ్స్ చెబుతూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు.